హాయ్ అండి, నేను ఒక కరివేపాకు మొక్క చూపిస్తాను. ఇది తెచ్చి నేను 2 సంవత్సరాలు అయింది. దీన్ని ఎన్నిసార్లు కట్ చేసుకున్నా కూడా పైన అంతే వస్తుంది, కానీ అది గుబురు రావట్లా. ఒక కొమ్మ ఉన్నదే తెచ్చా nurseryలో, ఇలాగే వస్తుంది. అది కట్ చేసినా కూడా పైన అంతే వస్తుంది, గుబురు అయితే రావట్లేదు. మనం మొక్క తెచ్చుకునేటప్పుడు nurseryలో ఇలా ఒక కొమ్మ ఉన్నది తెచ్చుకోకూడదు. నేను ఇంకొక మొక్క చూపిస్తాను, అది నేను nurseryలో తీసుకురాలేదు. పక్కన ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ కరివేపాకు మొక్క దగ్గర గింజలు పడి కింద మొలుస్తుంది. అది గుబురుగా చాలా కొమ్మలు ఉన్నాయి ఒకే దానికి. అది అలాగే తీసుకొచ్చాను నేను. దాన్ని టబ్బులో పెట్టుకుందాము. అది అలాంటి మొక్క తీసుకుంటే మనం బయట కానీ nurseryలో కానీ మన ఫ్రెండ్స్ దగ్గర కానీ తీసుకున్నాం అనుకోండి, ఆ మొక్కని బాగా ఇంత పైకి రానివ్వకుండా కొంచెం హైట్ తక్కువగా రానిచ్చి తర్వాత మనం వస్తున్నప్పుడు కొంచెం గుబురుగా వస్తున్నప్పుడు పైన తలకాయలన్నీ విరిసేసుకొని వాడుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ టబ్బులో నేను మట్టి ముందే తయారు చేసి ఉంచాను, ఏమన్నా మొక్కలు పెట్టుకుందామని. ఇప్పుడు ఈ కరివేపాకుది ఇందులో పెట్టేస్తా. అది ఇది వాడుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఇంకా రౌండ్గా పెద్దగా ఇద్ది మొక్క. చూడండి ఎన్ని ఉన్నాయో దీనికి కొమ్మలు, ఎన్ని కొమ్మలు ఉన్నాయో చూడండి. nurseryలో ఎంత ఎతికినా కూడా మనకి ఇలాంటివి దొరకవు. ఇది చాలా గుబురుగా మంచిగా ఉంటుంది అన్నమాట. టబ్బు నిండా అవుద్ది ఈ మొక్క. కొంచెం పెద్దదే తీసుకున్నాను కాబట్టి మనకి తొందరగా ఎదిగిద్ది అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి, ఏ 10 ఉన్నాయో దీనికి. ఇది ఎడదీయకుండా, ఎడదీస్తే మళ్ళీ ఏర్లు ఎండిపోయి మొక్క ఎండిపోద్ది. అందుకని ఇలాగే పెట్టేస్తా టబ్బులో నేను. చూడండి, ఇప్పుడే తీసుకొచ్చాము, వెంటనే తేంగానే పెట్టేసుకోవాలి ఏదైనా ఇలాంటివి టబ్లో. కొంచెం లేట్ అయితే వాడిపోయిద్ది, మళ్ళీ అది నిలబడటానికి టైం పట్టుద్ది. ఇలాంటి మొక్క పెట్టుకోండి మీరు కూడా. ఎక్కడన్నా ఫ్రెండ్స్ దగ్గర ఉంటుంది కదా, మనకి ఒక మొక్క ఉంటే బోల్డు గింజలు పడి మొలుస్తాయి నేల అయితే. మనం ఏమన్నా కొత్త మొక్కలు నాటాలన్నా కూడా ఇది సరైన సమయం. ఈ టబ్బు ఎలాడిపు ఉంది కాబట్టి కొమ్మలన్నీ ఇంకా సైడ్ కొమ్మలు కూడా పెడతాయి, మనకి సరిపోద్ది. మొక్క పెట్టిన తర్వాత సైడ్ కొద్దిగా నొక్కాలి. చూసారా, బాగుంది కొత్త మొక్క.